రివ్యూపై తీర్పు వచ్చే వరకు వర్గీకరణ ఆలోచన మానుకోవాలి. రేబాక మధుబాబు, దళిత సంఘాల నాయకులు. అనకాపల్లి జిల్లా కేంద్రం వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టులో ఇప్పటికే రివ్యూ పిటిషన్ దాఖలు చేశామని, ఈ నెల 24న మొదట వాయిదా ఉందని అంబేద్కర్ గ్లోబల్ మిషన్ అధ్యక్షులు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసిన బయ్యో మల్లయ్య విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
అనకాపల్లి కోడిగంటి గోవిందరావు సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సుప్రీంకోర్టులో తమకు అనుకూలంగానే తీర్పు వస్తుందని, రాజ్యాంగంలో లేని వర్గీకరణ సూచిస్తూ ఎలా తీర్పునిస్తారని తాము పిటిషన్ పేర్కొన్నామన్నారు. ఈ విషయమై ప్రభుత్వాలు ఎటువంటి తొందరపాటు చర్యలు తీసుకోకుండా పాత పద్ధతిలోనే వర్గీకరణ లేకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఆయనకు గ్లోబల్ మిషన్ ప్రధాన కార్యదర్శి సువర్ణరత్నంకు సంఘాల నాయకులు సన్మానాలను చేశారు. అనంతరం దళితులపై దాడులు ఆపాలంటూ దళిత డాక్టర్పై దాడిని నిరసిస్తూ 4 రోడ్ల కూడలి వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేపడతామని తెలిపారు. జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు రేబాక మధుబాబు, మార్తి అప్పలరాజు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి మాల మహానాడు రాష్ట్ర నాయకులు సియాద్రి శ్రీను, అంబేద్కరిసమే పునాది నాయకులు రాజాన బుజ్జి, జిల్లా ఎస్సీసెల్ నాయకులు రాహుల్, డివిఎంసి సభ్యులు Maruvada Eswararao, Mariyamma, global Republican party convener Lovachandu, SC ST జిల్లా ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షులు పల్లా బాబ్జీ, కటారి దేవుడు, ఉడతరాముడు, గుంటూరు సురేష్, మాజీ ఎంపీటీసీ ఉడత బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
అంటే వర్గీకరణ చేసిన దగ్గర నుండి అంటే ఉద్యమాలు కూడా చేయాలి, ఉద్యమాలు కేంద్రానికి తెలియజేయాలి, ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మేల్కొల్పాలి. అంటే వర్గీకరణ చేయడం వల్ల కోల్పోయే పరిస్థితులు ఏంటి, అసలు ఈ యొక్క 75 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం, స్వాతంత్రం జరిగి 75 సంవత్సరాలు కావస్తున్నా కూడా నేటికి ఎటువంటి ఫలాలు కూడా దళితులకి, దళితుల్లో ఉన్న 59 ఉపకులాలకు కూడా అందే పరిస్థితి లేదు. దానికోసమే మా హక్కులు కావాలని పోరాడుతున్నాం, మా భూములు మాకు కావాలని పోరాడుతున్నాం, మా రాజ్యాంగ హక్కులను మాకు ఇప్పించండి అని పోరాడుతున్నాం. ఇంకా ఈ వర్గీకరణ జరిగితే, ఈ క్రిమిలేయర్ పద్ధతి వస్తే ఇంకా మరీ దారుణమైన పరిస్థితులు, దళితవాడ పరిస్థితులు దీనంగా అవుతాయి, మళ్ళీ పాత రోజులు మాకు వస్తాయనే ఆలోచన మాలో కలిగిస్తున్న ప్రభుత్వాల్ని ఒక్కసారి మేల్కొనాలి, వాళ్ళు ఆలోచించాలి. ఈ దేశ పునాదులు మేము, మాకు హక్కుల్ని కల్పించకుండా ఈ విధంగా చర్యలు చేపట్టడం అన్నది ఇది హాస్యాస్పదం. ఇది దీనికోసం బాగా ఆలోచించి దీన్ని ఒక్కసారి మళ్ళీ పునరాలోచించి రాజ్యాంగ విలువల్ని కాపాడాలని ప్రత్యేకించి కోరడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి, వర్గీకరణానికి ముందడుగు వేసి బయ్యా మల్లయ్య గారు పిటిషన్ వేయడం, దాన్ని సుప్రీంకోర్టు స్వీకరించడం, మళ్ళీ వాయిదా వేయడం అన్నది త్వర త్వరగా జరగడం అన్నది మాకు కూడా శుభపరిణామం. అవి కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు కూడా, ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా వర్గీకరణ అంటే ఏంటో ముందు తెలుసుకోవాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఇప్పటికీ మేల్కొనట్లేదు, వాళ్ళు కూడా మేల్కోవాలి. అలాగే విద్యార్థులు రావాలి బయటికి, ఉద్యోగస్తులు రావాలి బయటికి, అలాగే విద్యార్థులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరూ కూడా రోడ్డెక్కాలి. నేడు రోడ్డెక్కే పరిస్థితి ఏర్పడింది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాలి. Thank you అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
ఇచ్చిన తీర్పుని అడ్డం పెట్టుకుని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎంఆర్పిఎస్ ఫౌండర్ కృష్ణమాదిగ పాలాభిషేకాలు, సన్మానాలు చేయించుకుంటున్నావు. నువ్వేం ఉద్ధరించావయ్యా? ఈ రోజున మొత్తం వర్గీకరణ క్రీమీ లేయర్ పేరు మీద మాదిగ సోదరులు కానీ, మాల సోదరులు కానీ, రెల్లి సోదరులు కానీ 59 ఉపకులాల తాలూకా ఈ క్రీమీ లేయర్ ద్వారా మొత్తం ఉన్న ఉద్యోగాలన్నీ పోయే పరిస్థితి తెచ్చావు. నువ్వు ఉద్యోగస్తుల స్పాన్సర్షిప్తో, సందాలతో ఎంఆర్పిఎస్ ఉద్యమం చేసి అదే ఎంఆర్పిఎస్ ఉద్యోగులు ఉద్యోగాలు పోవడానికి, రిజర్వేషన్ తీసేయడానికి కారకుడుగా చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. అదేవిధంగా అత్యుత్సాహంతో మన నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవించేది ఏంటంటే, గత ఎన్నికల్లో మెజారిటీ మాలలో అన్ని జిల్లాల్లో ఓటింగ్ ద్వారా కూటమి ప్రభుత్వాన్ని బలపరిచారు. మీకు సర్వేలు కూడా చూసుకోవచ్చు. అదే మాలను దూరం చేసుకోవద్దు ఈ వర్గీకరణ పేరు మీద. ఈ రాష్ట్రంలో సుమారు 65 లక్షల మంది మాలలు ఉంటే దగ్గర దగ్గర 25-30 లక్షల మాదిగలు మాత్రమే ఉన్నారు. నువ్వు పెద్ద మాదిగా కాకుండా పెద్ద మాలగా అన్ని కులాలకి 59 ఉపకులాలకి అండగా ఉండాలని, ఈ 59 ఉపకులాలని కులగణన చేయాలని, కులగణన ద్వారా ఏ ఉపకులం వెనకబడిపోయిందో ఆ ఉపకులాలకి ప్రత్యేకమైన చర్యల ద్వారా విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో ప్రత్యేక చర్యల ద్వారా వారి అభివృద్ధి కోసం కృషి చేయాలి తప్ప వర్గీకరణ చేయడం వల్ల సమస్య పరిష్కారం కాదని మీడియా ద్వారా తెలియపరుస్తుంది. గౌరవ సుప్రీంకోర్టు వారు రాజ్యాంగ విరుద్ధంగా ఇచ్చిన తీర్పు ఎస్సీ వర్గీకరణ, క్రీమీ లేయర్ అనే అంశాలపై రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని రాజ్యాంగ విరుద్ధంగా ఇచ్చిన తీర్పును పునః పరిశీలించాలని సుప్రీంకోర్టు లాయర్ మిస్ దిశ వడేకర్ నేతృత్వంలో సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయటం, తదనంతరం మాకు డైరీ నెంబర్ కేటాయించడం, డైరీ నెంబర్ 41717 ఈరోజే వచ్చింది మనకి ఇన్ఫర్మేషన్. 24వ తారీఖుని సుప్రీంకోర్టులో లిస్టులోకి మన కేసు వచ్చింది. Doctor BR Ambedkar global mission తరఫుని రిప్రజెంటేటివ్ బై ప్రెసిడెంట్ బయ్య మల్లయ్య పేరు మీద సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనేక న్యాయపరమైన అంశాలను మన లాయర్ గారి ద్వారా సుప్రీంకోర్టులో నివేదించాం. మనం ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వాలు, తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ మనం విన్నవించేది ఏంటంటే, సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ తీర్పు వచ్చేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ఒక్క అడుగు కూడా వర్గీకరణ క్రీమీలేయర్ అంశాల మీద ముట్టుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి మాలాల ప్రతిఘటన ఏంటో, మాలాల సత్తా ఏంటో చూపిస్తామని ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం. నా పేరు బయ్య మల్లయ్య అండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గ్లోబల్ మిషన్ అధ్యక్షుడిని. రేబాక మధుబాబు, డిబిఎంసి మెంబర్, అనకాపల్లి జిల్లా. అదేవిధంగా ఎంఏ రాజు గారు, డిబిఎంసి మెంబర్, అనకాపల్లి జిల్లా. అలాగే మరియమ్మ గారు, సిస్టర్ మరియమ్మ గారు, డిబిఎంసి మెంబరు. అదే మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి సియాద్రి శ్రీనివాసరావు గారు, ఎంఈ రాహుల్ గారు, జిల్లా ఎస్సీసెల్, రాజాని బుజ్జి గారు, జిల్లా నాయకులు, పల్లా బాబ్జీ గారు, జిల్లా నాయకులు. అదేవిధంగా అంబేద్కర్ గ్లోబల్ మిషన్ ప్రధాన కార్యదర్శి రాకేష్ సోమరత్నం గారు, ఉపాధ్యక్షులు దాసరి పుల్లారావు గారు, కార్యదర్శి ఎస్ మోహన్ బాబు గారు తదితరులు ఈ ప్రెస్ మీట్లో హాజరయ్యవలసింది. ఈశ్వరరావు గారు, దేవుడు గారు, అందరికీ ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలండి.